Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ forty two. Security వాళ్ళు ఏం జరిగిందో మొత్తం చెప్పారు. వాళ్ళు చెప్పింది విన్నాక రమేష్ గారు ఒక్క నిమిషం ఆలోచిస్తూ ఉన్నారు. ఆయనకు తెలుసు ఆరు సెక్యూరిటీని దూరం నుండి ఫాలో చేయమని చెప్తాడు, దగ్గరకు రానివ్వడు అని. ఇంకా స్నేక్ అంటే అది ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది అనేది కూడా తెలుసు కనుక వాళ్ళ వైపు ఒకసారి చూసి వెళ్ళిపోమని చిన్నగా సైగ చేశారు. వాళ్ళు బ్రతికిపోయాం అన్నట్లు బయటకు వెళ్ళిపోయారు. అందరూ ఉన్న రూమ్ భయంకరమైన నిశ్శబ్దంగా ఉంది. ఎవరూ మాట్లాడడం లేదు. మధ్య మధ్యలో సుధీర్ గారు ఐసీయూ లోపలికి వెళ్ళి వస్తూ ఉన్నారు ఆరు సిచ్యువేషన్ చూడ్డానికి. తనను ఇంకో రూమ్కు షిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసి వచ్చి ఎవరైనా ఒకళ్ళు వెళ్ళి చూడవచ్చు అన్నారు. చాలా నీట్గా ఉండాలి, ఇన్ఫెక్షన్స్ తొందరగా వస్తాయి కాబట్టి చాలా దూరం నుంచి అసలు తనను టచ్ చేయకుండా చూసిరండి అని చెప్పి ఎవరిని పంపాలో ఆయనకు అర్థం కాక గౌతమి గారి వంక నయని వంక చూస్తూ ఉన్నారు. గౌతమి గారు నేను వెళ్తాను అన్నట్టు చూస్తూ ఉంటే మీరు వెళ్ళండి, నేను మళ్ళీ వెళ్తాను అని చెప్పింది నయని. ఇంకా ఆవిడ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఆరుష్ని అలా బెడ్ మీద చూసి ఒక్క నిమిషం కూడా ఉండలేక బయటకు వచ్చేశారు. అప్పటికి ఐసీయూ డోర్ దగ్గరే ఉన్నారు అందరూ. సుధీర్ గారు నయని వైపు చూసి వెళ్ళమన్నట్టు చెప్పగానే అక్కడున్న రూమ్కి వెళ్ళి యాప్రాన్, మాస్క్ అవన్నీ వేసుకొని ఆ రూమ్లోకి అడుగుపెట్టింది నయని. మెషిన్ రీడింగ్ సౌండ్ తప్ప ఆ రూమ్లో ఇంకా ఏం వినిపించడం లేదు. ఆ ట్యూబ్స్ వాటన్నిటి మధ్య ఆరుష్ని చూడగానే ఏడుపొచ్చేసింది తనకి. కానీ టచ్ చేయాలి అనిపిస్తున్నా మరీ మరీ టచ్ చేయొద్దు, ఇన్ఫెక్షన్స్ వస్తాయని పర్టిక్యులర్గా చెప్పడంతో మంచానికి చాలా దగ్గరగా నుంచొని తన వైపు అలానే చూస్తూ ఉంది. కన్నీళ్ళకి అతని రూపం సరిగ్గా కనిపించకుండా పోతుంటే వచ్చే కన్నీళ్లు తుడుచుకుంటూ అతని వైపు అలానే చూస్తూ నుంచుంది. ఎంతసేపు నుంచుందో తెలియదు. ఈలోపు బయట నుంచి సుధీర్ గారు వచ్చి నెమ్మదిగా బయటకు రా నయని, వెళ్ళిపోదాం, ఇంతసేపు ఉండకూడదు అని చెప్పడంతో ఒక్కసారి ఆరుష్ని చూసి ఆయన వెనుక బయటకొచ్చేసింది నయని. బయటకొచ్చి అక్కడే ఐసీయూ గోడ కానుకొని గట్టిగా ఏడ్చేస్తున్న నయనిని చూసి మిగతా వాళ్ళకు కూడా ఏడుపొచ్చేసింది. గౌతమి గారు నయని అని దగ్గరికి రాగానే గట్టిగా హత్తుకొని ఏడ్చేస్తూ ఉంది. రాజేశ్వరి గారికి కూడా మనవడికి ఏమవుతుందో అని చాలా టెన్షన్గా ఏడుపొచ్చేస్తున్నా అలానే కంట్రోల్ చేసుకుని ఎందుకు ఏడుస్తున్నారు, వాడికి ఏం కాదు, నాకు నమ్మకం ఉంది, ఇలా కూర్చుని ఏడవకండి అన్నారు గట్టిగా. వాళ్ళ బాధను కంట్రోల్ చేసుకుని పైకి లేచేసరికి రమేష్ గారు వాళ్ళందరినీ హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు. ఎందుకంటే ఎలానో ఆ రోజు ఇంకా ఎవరికీ పర్మిషన్ లేదు లోపలికి వెళ్ళడానికి. ఆరుష్ స్పృహలోకి రావడానికి ఎంత లేదైనా నలభై ఎనిమిది గంటలు పడుతుంది కాబట్టి ఇక్కడుండి చేసేదేం లేదు అని ఇంటికి వెళ్ళిపోమని మరీ మరీ చెప్పారు.
ఎవరూ వెళ్ళడానికి ఇష్టపడకపోయినా బలవంతంగా వాళ్ళందరినీ పంపించారు. ముఖ్యంగా నయనిని. తను అప్పటికే చాలా నీరసంగా ఉంది, వేలాడిపోతూ కనిపిస్తుంది. అయితే నయని ప్రెగ్నెంట్ కావడం, ఎర్లీ మంత్స్లో కొంచెం లైట్గా వామిటింగ్ సెన్సేషన్ అవి ఉండటం, అది కాక పొద్దున్నుంచి పడిన విపరీతమైన టెన్షన్కు ఇంకా ఫుడ్ కూడా లేకపోవడంతో నయని నిజంగానే చాలా వీక్ అయిపోయింది. రమేష్ గారు చెప్పింది విన్నాక కూడా అసలెవరికి నిజంగానే అక్కడి నుంచి వెళ్ళాలని లేదు. కానీ ఆయన గట్టిగా చెప్పడంతో ఇక అందరూ బయలుదేరుదాం అనుకుంటూ ఉంటే రమేష్ గారిని కూడా వెళ్ళిపోమని, తను అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెక్ చేయడానికి వెళ్తూ ఉంటాను కాబట్టి తను ఇక్కడే ఉంటానని సుధీర్ గారు చెప్పినా రమేష్ గారు కూడా సుధీర్ గారికి తోడుగా ఉండిపోయారు. మిగతా వాళ్ళందరినీ ఇంటికి పంపించేశారు. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ హాల్లోనే కూర్చొని ఉంటే నయని మాత్రం వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది. రూమ్లోకి వెళ్ళగానే తను ఆరుష్ కోసం సర్ప్రైజ్ ఇద్దామని బెడ్ని మొత్తం డెకరేట్ చేయడం, ఒక పక్కన వాళ్ళ ముగ్గురు కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో కొత్త మెంబర్ యాడ్ అవుతున్నారు అన్నట్లు చిన్న పెయింటింగ్ వేసి పెట్టింది. అవన్నీ చూడగానే దుప్పటి గట్టిగా లాగి ఆ పెయింటింగ్ తీసుకెళ్లి కబోర్డ్ లోపల పడేసింది. పెయింటింగ్ బయట పడేయడానికి తనకి మనసొప్పలేదు. అందుకే దాన్ని తీసుకెళ్లి కబోర్డ్ లోపల పెట్టేసింది. తను సెట్ చేసిన క్యాండిల్స్, ఫ్లవర్స్ అవన్నీ ఆ రూమ్ చూస్తూ ఉంటే ఎవరో తనను అన్లక్కీ అని వెక్కిరించినట్లు అనిపించింది. గోడకు ఆనుకొని కింద అలానే కూర్చొని మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకొని గట్టిగా ఏడుస్తూ ఉంది నయని. నయని ఏడుపు బయటకు వినిపించి అందరూ ఫాస్ట్గా రూమ్ డోర్ నెట్టడంతో కళ్ళు తుడుచుకొని వెళ్ళి తలుపు తీసింది. నయనిని బయటకు తీసుకొచ్చి వాడికి ఏం కాదు, నువ్వు కంగారు పడకు అని పద్మగారు వాళ్ళు కూడా చెప్పడంతో వస్తున్న ఏడుపు కంట్రోల్ చేసుకొని సరే అని తల ఊపింది. ఇక ధ్రువ ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారని, కాకపోతే లాస్యని కంట్రోల్ చేయడం చాలా కష్టంగా ఉందని, తను ఏడుస్తూ ఉంటే ఇప్పుడే కష్టపడి ఫుడ్ పెట్టి టాబ్లెట్ వేసి పడుకోబెట్టాలని చెప్పాడు. గౌతమి గారు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడడంతో ఆ మాటలన్నీ వినిపించి నయనికి లాస్య గురించి కూడా భయమేసింది. ఎందుకంటే తనకు తెలుసు లాస్యకి ఆరుష్ అంటే ఎంత ఇష్టం అనేది. అదే కాకుండా డైరెక్ట్గా తన కళ్ళ ముందే ఆ స్నేక్ బైట్ చేయడంతో చాలా అంటే చాలా భయపడిపోయింది. ఆ విషయం కూడా తనకు అర్థమైంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆరుష్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళలేదు. అందరికీ బాధగా ఉంది లాస్య పొజిషన్కు. కానీ ఆరుష్ని వదిలి వెళ్ళాలి అంటే అనే ఆలోచనలో ఉంటే అక్కడే ఉన్న సరయు కళ్ళు తుడుచుకొని, అమ్మ నేను ధ్రువ బావ దగ్గరికి వెళ్తాను, తను ఒక్కడే కంట్రోల్ చేయలేడు, నేనుంటే తను కొంచెం హెల్ప్ అవుతుంది, ఇక్కడ నుంచి టూ అవర్స్ డ్రైవ్ కదా, డ్రైవర్ని తీసుకొని నేను స్టార్ట్ అవుతానమ్మా అని చెప్పింది సరయు. ఆ మాటకి నయని కొంచెం కృతజ్ఞతతో సరయు వంక చూసి, సరయు నయని వంక చూసి, ఇక్కడ బావ దగ్గర నేను ఉండటం కన్నా నువ్వు ఉండటమే మంచి అవసరం. నాకు ఈ విషయం అర్థమైంది. నేను ఇక్కడ ఉండి చేసేదేం లేదు. జాగ్రత్తగా చూసుకోవడానికి మీరంతా ఉన్నారు కదా. నేను లాస్య కోసం వెళ్తాను. మీరు కంగారు పడకండి. నాకు నమ్మకం ఉంది అని అప్పటికప్పుడు బయలుదేరి ధ్రువ దగ్గరికి వెళ్ళిపోయింది డ్రైవర్ని తీసుకొని. సరయులో వచ్చిన మెచ్యూరిటీకి అంత బాధలో కూడా వాళ్ళందరికీ ఒక్క నిమిషం హ్యాపీగా అనిపించింది. ఇక రాజేశ్వరి గారు టాబ్లెట్స్ వేసుకోవాలి ఉండటంతో గౌతమి గారు అక్కడ ఉన్న మేని పిలిచి పాలు తెమ్మని చెప్పారు. వారందరి కోసం తీసుకురమ్మని చెప్పడంతో తను వెళ్ళి అందరికీ తీసుకొని వచ్చింది. నయనికి పాల గ్లాస్ ఇవ్వడంతో నాకు వద్దు అని చాలాసార్లు చెప్పినా వాళ్ళంతా బలవంతం చేశారు. అదే కాక తను ఇప్పుడు ఒట్టి మనిషి కూడా కాదు. తన బాధలతో తన కడుపులో ఉన్న తన బిడ్డను మార్చకూడదు అనుకుంది. ఇక కామ్గా పాలు తాగి రూమ్లోకి వెళ్ళి అలానే మంచం మీద పడుకొని ఆరుష్ గురించి ఆలోచిస్తూ ఉంది. ఆ ఆలోచనలతో ఎప్పటికో పడుకుంది. మరోవైపు రాత్రివేళ తన దగ్గరికి వచ్చిన సరయుని ధ్రువ చాలా ఆశ్చర్యంగా చూశాడు. ఇందాక లాస్యను తీసుకొస్తున్నప్పుడు సరయు కూడా తనతో వస్తే బాగుండు అనుకున్నాడు. కానీ తనకు తెలుసు సరయుకు ఆరుష్ అంటే ఎంత ఇష్టమో. అందుకే ఆ టైంలో తనని రమ్మని పిలవడం కరెక్ట్ కాదు అని వచ్చేశాడు. సరయు ఇక్కడికి రావడంతో డోర్ తీసి దాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే తప్పుకో బావా అని చెప్పి లోపలికి వచ్చింది సరయు. ఈ మధ్య సరయు అప్పుడప్పుడు ధ్రువను కూడా బావా అనే పిలుస్తుంది. ఇంత అర్ధరాత్రి ఎలా వచ్చావు, అది కూడా అంత దూరం నుంచి అని అనగానే ధ్రువ కంగారుగా అడుగుతుంటే డ్రైవర్ని తీసుకొని వచ్చాను అని లాస్య పడుకుందా అని అడిగి మరి రూమ్లోకి వెళ్ళి తనని చూసి బయటకొచ్చి చాలా కంగారు పడింది కదా అంది సరయు. ఆ మాటకి ధ్రువ అవును అని చెప్పడంతో అక్కడే ఉన్న లివింగ్ ఏరియాలో లాస్య కనిపించేలా కూర్చున్నా కూర్చుంది. తనకు తోడుగా నేనుంటాను, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తున్న ధ్రువ మాటలకి తన వైపు ఒకసారి సీరియస్గా చూసి అలాగే హాల్లోనే కూర్చుంది. తనను విచిత్రంగా చూస్తూ ధ్రువ కూడా అక్కడే కూర్చున్నాడు. తర్వాత మధ్యలో ఒకసారి లోపలికి వెళ్ళి లాస్యను చూసి వచ్చాడు. సరయు మాత్రం అలానే కుర్చీలో పడుకుని నిద్రపోయింది. పడుకున్న సరయు వైపు చూసి తనని సోఫాలో నార్మల్ పొజిషన్లో పడుకోబెట్టి పైన బ్లాంకెట్ కప్పి, నీలో మార్పు ఎవరు గుర్తించినా లేకపోయినా నాకు మాత్రం అర్థమవుతుంది. ఆరుష్ దగ్గర నీ అవసరం కన్నా నయని అవసరం ఉంది అని చెప్పి నువ్వు ఇక్కడికి వచ్చావు చూడు, ఇదొక్కటి చాలు, తొందరలోనే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావని అర్థమైంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అని పడుకున్న తన ఫోర్ హెడ్ మీద అస్సలు టచ్ అవ్వకుండా చిన్న చాలా చిన్నగా తన పెదవులు ఆనించి వెళ్ళి అక్కడ సోఫాలో వెనక్కి ఆనుకుని పడుకున్నాడు ధ్రువ. ఇక తర్వాతి రోజు ఉదయం నయని వాళ్ళు తొందరగా లేచి ఆరుష్ దగ్గరికి వెళ్ళారు.
రమేష్ గారిని సుధీర్ గారిని ఇంటికి వెళ్ళమని చెప్పి తాముంటామని ఎంత చెప్పినా రమేష్ గారు హాస్పిటల్ నుంచి కదలడానికి అస్సలు ఇష్టపడలేదు. హాస్పిటల్లో ఒక రూమ్ తీసుకొని అక్కడే ఫ్రెష్ అయ్యారు ఇద్దరు. ఆరుష్ విషయంలో రమేష్ గారి నిర్ణయాలు ఎలా ఉంటాయో ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు కాబట్టి వాళ్ళెవరూ ఇంకా రమేష్ గారిని ఫోర్స్ చేయలేదు. ఇంకా అలానే ఆరుష్ కళ్ళు తెరుస్తాడేమో అని ఎదురు చూస్తూ రెండు రోజులు గడిపేశారు. బలవంతంగా వాళ్ళందరినీ ఒక్కొక్కసారి ఇంటికి పంపించి ఏదోలా ఏదోలా ఫుడ్ తినేలా చేస్తూ ఉన్నారు పద్మగారు. నయనికి చాలా నీరసంగా ఉంది. ఒక పక్కన ఆరుష్ గురించి బెంగ, ఇంకో పక్కన లాస్య గురించి బెంగ కూడా ఉంది. వీటన్నిటితో పాటు తనకి కడుపులో తిప్పడం అవన్నీ స్టార్ట్ అవ్వడంతో ఫుడ్ అసలు తినలేకపోతుంది. ఇక సరయు ధ్రువ మాత్రం లాస్యను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. తను మధ్యలో మారం చేసి గొడవ చేస్తూ ఉన్నా నయని వాళ్ళు హాస్పిటల్లో ఉండటం, ఇంటికి రావడం అంతా హడావిడిగా ఉంటుంది కాబట్టి, అది కాకుండా వాళ్ళు లాస్య కోసం ప్రాపర్గా ఫుడ్ చేయడం, తినిపించడం అవన్నీ చేయలేరు అని ఆలోచించి తనను ఇక్కడే ఉంచడం కరెక్ట్ అనుకొని ఎలాగోలా మభ్యపెడుతూ ఉన్నాడు ధ్రువ. సరయు కూడా అక్కడే ఉండటంతో కొంతలో కొంత పర్వాలేదు. ఎప్పటికప్పుడు ఫోన్ చేసి ఆరుష్ కండిషన్ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. ఇక మూడవ రోజు నెమ్మదిగా కాన్షియస్లోకి వచ్చాడు ఆరుష్. తను కళ్ళు తెరవగానే సుధీర్ గారు ముందు వెళ్ళి ఒకసారి చెక్ చేసి మాట్లాడారు. ఆరుష్ ఆయన్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చి బయటకు చూస్తూ ఉంటే, ఒక్క నిమిషం అందరూ ఇక్కడే ఉన్నారు అని చెప్పి బయటకొచ్చారు. ఆరుష్ కళ్ళు తెరిచాడు అని అందరినీ వెళ్ళి చూడమని, కానీ ఎక్కువ మాట్లాడించొద్దని ఫాస్ట్గా బయటకు వచ్చేయాలని చెప్పి చెప్పారు సుధీర్ గారు. ఆ మాట వినగానే అందరూ ఫాస్ట్గా లోపలికి వెళ్ళబోతూ ఉంటే నయనీకు అప్పటి వరకు పడ్డ టెన్షన్ అంతా బరస్ట్ అయ్యి ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేస్తూ ఉంది. వెళ్తున్న వాళ్ళు ఒక్కసారిగా నయని సౌండ్ విని వెనక్కి తిరిగి, కన్నా బాగున్నాడు, లేచాడు, వాడి దగ్గరికి ఇలా ఏడుస్తూ వెళ్ళొద్దు అని తన కళ్ళు తుడిచి లోపలికి తీసుకొని వెళ్ళారు. ఆరుష్ తన చుట్టూ ఉన్న అందరినీ చూస్తూ వాళ్ళ ముఖాల్లో కనిపిస్తున్న బాధ చూడగానే అర్థమైంది వాళ్ళంతా ఇప్పటి వరకు తన కోసం ఏడుస్తూ ఉన్నారు అని. ఎదురుగా చూస్తే నయని అంచు నించొని ఉంది. అప్పటి వరకు ఏడ్చింది అన్నట్టు ఈజీగా అర్థమవుతుంది. అప్పటికింకా ఆక్సిజన్ మాస్క్ ఉండటంతో తనేమీ మాట్లాడకుండా నార్మల్గా వాళ్ళందరి వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు ఆరుష్. ఇంతలో తనకి లాస్య గుర్తుకొచ్చింది. తను పడిపోతూ ఉన్నప్పుడు డాడీ డాడీ అని గట్టిగా ఏడుస్తూ ఉన్న లాస్య అరుపులు గుర్తుకొచ్చి తన కోసం అక్కడంతా చూస్తూ ఉన్నాడు. అక్కడెక్కడ లాస్య కనపడక అలానే చూస్తూ అడగాలి అనుకునే లోపే నయని ముందుకొచ్చి, లాస్య కంగారు పడుతుందని మన ఇంటికి పంపించాము, తనతో పాటు ధ్రువ ఇంకా సరియు కూడా ఉన్నారు అని చెప్పింది.
ఆ మాటకు సరే అని చెప్పి తల ఊపాడు. నయని ఆరుష్ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళందరూ ఒక్కసారి ఆరుష్ని చూసి వాళ్ళేమన్నా మాట్లాడుకుంటారు అన్నట్లు బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడే ఉన్న చైర్ని దగ్గరికి లాక్కొని ఆరుష్ చేతిని చాలా జాగ్రత్తగా పట్టుకుంది, ఆ సైలెన్స్ అవన్నీ డిస్టర్బ్ అవ్వకుండా. అలానే ఆ చెయ్యి తన బుగ్గ కానించుకొని కొన్ని నిమిషాలు మాట్లాడకుండా ఉండిపోయింది నయని. మూసి ఉన్న కళ్ళ నుంచి కారుతున్న కన్నీళ్లు ఆరుష్ అరచేతికి తగులుతూ ఉన్నాయి. తన కళ్ళలో నీళ్లు తుడవాలి అని ప్రయత్నించిన నయని తన చేతిని వదలకుండా పట్టుకొని ఉండటంతో ఆ ప్రయత్నం మానుకొని తన వైపు అలానే చూస్తూ ఉన్నాడు ఆరుష్. ఇక బయటకు వచ్చిన తర్వాత సుధీర్ గారిని హగ్ చేసుకొని రమేష్ గారు అలానే ఉండిపోయారు. రమేష్ గారు కళ్ళల్లో నీళ్లు తన భుజానికి తగులుతుంటే సుధీర్ గారు బావా అన్నారు. నిజానికి మూడు రోజుల నుంచి ఆయన చాలా అంటే చాలా టెన్షన్ పడిపోయారు. కానీ ఆయన ఎక్కడ ఏడిస్తే మిగతా వాళ్ళంతా కంగారు పడతారో అని అలాగే కష్టపడి కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు ఆరుష్కి ఏ ప్రమాదం లేదు అని తెలిసిన తర్వాతనే ఆయనకు కొంచెం నెమ్మదిగా అనిపించింది. ఈలోపు డాక్టర్ వచ్చి ఆరుష్కి ఏవో ఇంజెక్షన్ చేశారు. ఆ ఇంజెక్షన్కి చూస్తూ ఉండగానే తను మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు. నయని కొంచెం సేపు చూసి బయటకొచ్చేసింది. ఇక ఒకటి రెండు రోజులకి నెమ్మదిగా కూర్చోవడం ఇంకా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆరుష్ కొంచెం సెట్ అయ్యాక లాస్యను తీసుకుని వచ్చారు ఇద్దరు. ఆరుష్ని బెడ్ మీద చూడగానే ఫాస్ట్గా వచ్చేసి I'm sorry dad, I'm really sorry అని ఏడుస్తూ ఉంది లాస్య. తనని దగ్గరికి తీసుకొని మీద కాకుండా కొంచెం పక్కన కూర్చోబెట్టి, డాడీ చాలా బాగున్నాడు, అసలేం కాలేదు, నువ్వు ఇలా ఏడిస్తేనే నాకు పెయిన్గా ఉంటుంది, సో ఏడవకు, అండ్ హాస్పిటల్లో నువ్వు వద్దు, ఇంటికి వెళ్ళాలి అని సరయు ఇంకా ధ్రువ వంక చూసి thanks అన్నాడు. ఆ మాటకు సరయు సీరియస్గా దగ్గరికి వచ్చి నిజంగానే భయం వేసింది, ఇంకెప్పుడు ఇలాంటివి చెయ్యకు అంది. ఇంకెప్పుడు స్నేక్స్ దగ్గరికి వెళ్ళను అని నవ్వాడు ఆరుష్. ఒక పది రోజుల తర్వాత తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే రమేష్ గారు ఇక్కడే ఉండటంతో ఆఫీస్ విషయాలన్నీ పెండింగ్ పడిపోతున్నాయని, ఆరుష్ కూడా లేకపోవడంతో వాటిని మినిమం అన్నా హ్యాండిల్ చేయాలి అన్నట్లు వాళ్ళ మెయిన్ బ్రాంచ్కి సరయును పంపించారు. సుధీర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి హాస్పిటల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అది కాకుండా సరయు ఒక్కదే ఉంటుంది అని ధృవని కూడా వెనక్కి పంపించారు. ఇక ఆరుష్ ఇంటికి రావడానికి దాదాపు నెల రోజులు పట్టింది. చెక్ చేసి అంతా పర్ఫెక్ట్గా అనుకున్నాకే తనని ఇంటికి పంపించారు. అక్కడ ఉండలేను, ఇంటికి వెళ్ళిపోతానని ముందులో కొంచెం గొడవ చేసినా వాళ్ళెవరూ వినకుండా ఖచ్చితంగా ఉండాల్సింది అని చెప్పడంతో ఇక తప్పక నెల రోజులు హాస్పిటల్లోనే ఉండిపోయాడు ఆరుష్. ఇక నయని తన ప్రెగ్నెన్సీ గురించి వాళ్ళకి ఎవ్వరికి ఒక్క మాట కూడా చెప్పలేదు. గైనిక్ని కలుద్దాం, అని చాలాసార్లు చెప్ అనిపించినా తనతో పాటు ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉండటం, అది కాకుండా ఆ హాస్పిటల్లోనే గైనికి తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళకి తెలిసిపోతుంది అని, ఆరుష్ ఉన్న సిచ్యువేషన్లో ఈ విషయం చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని అర్థం కాక నయని డాక్టర్ని కూడా కన్సల్ట్ కలవలేదు. కాకపోతే తనకు ఉన్న నాలెడ్జ్ బేస్ చేసుకొని అంతకుముందు మీనా ప్రెగ్నెన్సీ గుర్తు తెచ్చుకొని వాళ్ళ అత్త అప్పుడు ఏమైతే తినకూడదు అని చెప్పేదో అవి మాత్రం ఖచ్చితంగా తినడం లేదు నయని. నయని ఫేస్లో మార్పు, తన నడక తీరు కానీ కొంచెం నెమ్మదిగా గమనిస్తే గౌతమి గారికి కానీ రాజేశ్వరికి కానీ అర్థమయ్యేవి. కానీ వాళ్ళు ఆరుష్ గురించి ఆలోచనలో ఉండటంతో గమనించలేదు. అందుకే వాళ్ళకు కూడా అసలు అనుమానం రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.